ఎక్కడ ఉండాలి? నీ హృదయంలో ఉండాలి. ఆ హృదయంలో ఉండాలి. నీ హృదయం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. నీ హృదయంలో ఎటువంటి దుర్మార్గపు ఆలోచనలు ఉండకూడదు. నీ హృదయము దేవునికి అనుకూలమైనటువంటి విధంగా మనము శుద్ధి చేసుకుని ఉంచుకోవాలి, పరిశుద్ధంగా ఉంచుకోవాలి. నీ హృదయమే దేవుని ఆలయము, నీ దేహము దేవుని ఆలయమని మీరు ఎరుగురా అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి నీ హృదయం ఎప్పుడైతే శుద్ధిగా ఉంటుందో అప్పుడు దేవుని వాక్యము నీ హృదయంలో ఏం చేద్దంట? ఉంటుంది. నిన్ను పాపము చేయకోకుండా నిన్ను కాపాడుతుంది. వారు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు. వారు పెదవులతో ప్రార్థన చేస్తారు కానీ హృదయముతో దేవుణ్ణి స్తుతించరు. కాబట్టి నీతి మనల్ని కాపాడుతుంది. నువ్వు పాపము చేసినప్పుడు నీతిమంతుల యొక్క గద్దింపు నీకు ఉపకారము. చూడండి, దావీదు పాపము చేసి ఉన్నాడు. ఆ టైంలో ఆయన మరి దేవుని గద్దింపుకి లోబడ్డాడు. అందుకే దేవుడు దావీదు గారిని అంటాడు, దావీదు నా హృదయానుసారుడు, ఏది దాచుకోడు, ఒప్పుకుంటాడు, కప్పుకోడు. మీరు కప్పుకుంటారో ఒప్పుకోరు, కాబట్టి మీకు ఏంటంట శ్రమలు. నటనా జీవితం వద్దు, దేవుని దగ్గర నటన పనిచేయదు. యెహోవా కందృష్టి లోకమంతా సంచారం చేస్తుంది. ఆయన కందృష్టిలో నువ్వెక్కడా కూడా మరుగు చేయబడి ఉండవు. నీ ప్రతి అడుగు, నీ ప్రతి ప్రవర్తన దేవుని దృష్టిలో రికార్డ్ అవుతూ ఉంది. నువ్వు ఎంత సాటుగా ఉన్నా దేవుని దృష్టికి నువ్వు మరుగై ఉండలేవు. ఎందుకంటే మత్తయి సువార్తలో అంటాడు, మూలన చెప్పబడ్డ సంగతులు మిద్ది మీద సాటపడతాయంట. ఎక్కడ ఉన్న దేవుని కనులకు నువ్వు మరుగై ఉండలేవు. ఆయన కందుష్టిలో నువ్వు తేటగా కనబడతావు. మనుషుల కళ్ళకి నీవు.